ఈ బ్యాగ్లో ఏటుందో తెలియాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. హాయ్ ఫ్రెండ్స్, సండే కదా చేపలు కొందాం అని చెప్పి చెరువుకి వెళ్ళాను. వాళ్ళే నీరసంగా కూర్చున్నారు. ఏం భయ్యా చేపలు ఏంటి భయ్యా అంటే ఏం పడట్లేదు అని చెప్పారు. సరే భయ్యా సరదా చిన్న పెట్టేసుకుందాం మనం అని చెప్పి మీరు మూడు ట్రిప్పులు వల వేయండి, ఆ మూడు ట్రిప్పులు ఎన్ని చేపలు పడినా నాదే, ఎంత బెట్టు. సరే అని చెప్పి ఒక వంద రూపాయలు బెట్ట కాసుకున్నాము. ఎన్ని చేపలు పడినా నాదే, ఒకవేళ పడకపోయినా సరే నాదే బాధ్యత అని చెప్పి అతనితో వేయించిన వల. ఫస్ట్ టైం వల వేసినప్పుడు జై విఘ్నేశానికి తెలుసుకున్నాను. ఎన్ని చేపలు పడితే చూడండి మీరే ఫస్ట్ ట్రిప్ వలలోనే. ఇంకా వినాయకుడి దయ ఎన్ని చేపలు పడినా సరే. అంత గట్టిగా లాగితే ఇదేదో ఒక ఐదు కేజీ చేప ఉంటుందేమో భయపడ్డాను నేను. కానీ అక్కడ రాయి చిక్కు ఉంది. సరే మన బ్యాడ్ లక్ అనుకున్నాను. ఎంతో కొంత చిన్న చేపలు ఏం పడతాయి కదా అని గెస్ చేశాను నేను. నా బ్యాడ్ లక్ అసలు ఏమీ పడలేదు ఫస్ట్ ట్రిప్లోనే. అనవసరంగా ట్రిప్ వేస్ట్ అయిపోయింది. ఈసారి కొంచెం దూరంగా వెళ్ళి ట్రై చేశాను. ఇక్కడ చేపలు గట్టిగా కొడుతున్నాయని చెప్పి అక్కడ ఏమని చెప్పాను. చూద్దాం అక్కడ ఏమైనా పడతాయో లేదో అని. చూడండి మీరు కూడా. రెండోసారి మొత్తం జయదుర్గమ్మ అనుకున్నాను. ఎలా ఉంటుందో తెలీదు. దేవుడి పుణ్యానికి ఎక్కువ వద్దు, ఒక కేజీ చేప పడినా చాలు, మన వంద రూపాయలు నాకు కెడుతుంది. మరి పడుతుందో లేదో తెలీదు. నేనైతే మనసులోనే ఏదో ఒక చేప పడుతుందని ఆశపడుతున్నాను. మరి మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలీదు. మీరు కూడా మంచి చేపే పడాలని కోరుకోండి. వచ్చే నా బ్యాడ్ లక్, రెండోసారి కూడా ఏం పడలేదు. ఇంకా మూడోసారి జై శివయ్య అనుకున్నాను. ఈసారి అయినా సరే ఒక చేప పడకపోతుందా, నా వంద రూపాయలు కిట్టకపోతుందని చాలా ఆశపడ్డాను. మా మూడోసారి పడతలేదు, మీరు కూడా చూడండి. బా దేవుడి పుణ్యానికి మెల్లగా వెళ్ళి ఒక్క చేప పడినా చాలు మనకి. తన కూడా కొంచెం జాలిపడి కొంచెం లోపలికి వేస్తున్నారు పడాలని చెప్పి. మరి ఈసారి పడుతుందో లేదో మీరు కూడా చూడండి. ఒక్క చేప పడినా చాలండి నాకు, ఎక్కువ వద్దు. ఈ వీడియో మొత్తం మీరు చూసినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా బ్యాడ్ లక్ పడలేదండి, అస్సలు పడలేదు. పోలే డబ్బులు పోతే పోయి వంద రూపాయలు, మీరు లైక్ అయినా కొట్టండి చాలు, అందుకని మనం ఏం చేయలేం.